Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
ఆదివారం స్థానిక మధుమణి సమావేశ భవనంలో నంద్యాల లయన్స్ క్లబ్ వార్షిక సర్వసభ్య సమావేశంలో డాక్టర్ రవికృష్ణకు సభ్యులు ఆత్మీయ అభినందన సత్కారం చేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు నిజాముద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ అభినందన కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ గత మూడు దశాబ్దాలుగా చేస్తున్న వివిధ సామాజిక, సాంస్కృతిక, క్రీడా సేవలను అభినందిస్తూ, ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక రాష్ట్ర స్థాయి కందుకూరు రంగస్థల పురస్కారం మరియు ఐఎంఏ జాతీయ సేవా పురస్కారం అందుకున్న సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ సభ్యులు గజమాల, తలపాగా, శాలువాలు, జ్ఞాపికలు అందించి ఘన సత్కారం చేశారు.
కార్యక్రమాలకి నిరంతరంగా నా వంతు సహాయ సహకారాలు కొనసాగిస్తూనే ఉంటాను, అందులో సందేహం ఏమీ లేదు. ఇందాక అంటే ఈ కార్యక్రమాలు మనం మనకు సంతోషాన్ని కలిగిస్తాయి కాబట్టే చేయగలుగుతాం. దీన్ని వాళ్ళు అడుగుతున్నారు కానీ నేనే అంత తొందరగా ఒప్పుకోవడం లేదు. మీ అందరి తరపున కానీ లేదా ప్రజలందరి తరపున మనం చేసిన కార్యక్రమాలకి ప్రభుత్వం గుర్తించిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా ప్రతిసారి సన్మాన కార్యక్రమాలు ఇవన్నీ అవసరము అని నేను అనుకోలేదు, వద్దనే చెప్తా వస్తున్నాను. అందుకనే ఇంత టైం పట్టింది, వద్దని చెప్తా ఉంది. మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో కూడా ఐఎంఏ సపరేట్గా అభినందన కార్యక్రమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది మోసం సార్. ఇది మనం చేసే కార్యక్రమాలకి ప్రభుత్వ గుర్తింపు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అవసరం లేదు. కానీ ఈరోజు లయన్స్ క్లబ్ మిత్రులు చేస్తామన్నాక కాదనలేకపోయడం. కళారాధన సాంస్కృతిక సంస్థ ద్వారా చేసినటువంటి సేవా కార్యక్రమాలకి గుర్తింపుగానే ఈ రంగస్థల కందుకూరి పురస్కారం లక్ష రూపాయల అవార్డు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చడం జరిగింది. రాష్ట్రంలో ముగ్గురు కళాకారులని ఎంపిక చేశారు. అందులో ఈ నా పేరు ఒకటి ఉండడం అనేది నాకు, అదేవిధంగా కళారాధనకు ముఖ్యంగా గర్వకారణం. నేను ఒక్కరిగా ఈ చేసే కార్యక్రమాలు ఏకపాత్రాభినయాలాగా లేకపోతే మనం చేసే కార్యక్రమాలకి కందుకూరి పురస్కారాలు రావు. నాటకాలు అనేకం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా నాటకాలు ప్రదర్శించి దేశ దేశ మన రాష్ట్రంలోనే కాకుండా అనేక చోట్ల ప్రదర్శించడం జరిగింది. దాదాపు ముప్పై నాటకాలని పైగా పద్య నాటకాలు, సాంఘిక నాటకాలు, బాలల నాటికలు, సామాజిక చైతన్యం కలిగించే నాటకాలు, ఇవన్నీ కూడా కుటుంబ సంబంధమైనటువంటి బాంధవ్యాల గురించి, కుటుంబ సంబంధాల గురించి, సామాజిక సమస్యల గురించి నాటకాలు తయారు చేశాం. అటు పద్య నాటకాలు వాసవి కన్యకా పరమేశ్వరి నాటకం కానీ, పార్వతీ పరిణయం, అదేవిధంగా రావణ ధాన్యమాలి, ఇటువంటి పద్య నాటకాలు, బాలల నాటికలు, పిల్లల్లో దేశభక్తి ప్రబోధించే అనేక నాటకాలని గుర్రాజా స్కూల్లో పిల్లలతో కలిసి చేసిన జరిగింది.
ఇవి టీం వర్క్, అంటే రచయిత కావాలి, అదేవిధంగా దాంట్లో నటించే నటిని నటులు పిల్లలు కావాలి, లేదా పెద్దవాళ్ళు కావాలి, రంగస్థలంలో రంగాలంకరణ చేసే వ్యక్తులు కావాలి, మేకప్ ఆర్టిస్టులు కావాలి, స్టేజ్ని రన్ చేసే వ్యక్తి ఉండాలి. ఇటువంటి ఎంతోమంది టీం వర్క్ అది. అటువంటి టీంలో నేను ఉండి వాళ్ళతో కలిసి చేయడం వల్ల ఆ టీంకి అంతా కలిపి చేసిన సంయుక్త కృషికి లభించినటువంటి అవార్డే తప్ప వ్యక్తిగతంగా వచ్చినటువంటి అవార్డుగా నేను భావించడం లేదు. ఎందుకంటే వ్యక్తులుగా ఏకపాత్రాభినయం చేసే వ్యక్తులకి ఇది రాదు. నాటకాలు తయారు చేసి చేసే వాళ్ళకి నాటకం అనేది అంత ఒక సజీవ కళ. నాటకం అనేది మన కళ్ళ ముందు మన జీవితంలో ఎదురుపడే పాత్రలన్నీ కూడా మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తూ, మన జీవితంలో జరిగే సంఘటనల్ని మన కళ్ళ ముందు చూపిస్తూ నాటకం రన్ అవుతుంది. కావ్య
ఒక సంవత్సరం చేయొచ్చు, రెండు సంవత్సరాలు చేయొచ్చు. నేను ప్రెసిడెంట్గా ఉన్న ఈ రోజు వరకు డాక్టర్ రవికృష్ణ గారు ఒక్కరే మన క్లబ్ను రెగ్యులర్గా కార్యక్రమాలు తీసుకెళ్తూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తి మన క్లబ్లో ఉండడం కూడా చాలా ఆనందదాయకం. ముఖ్యంగా రాబోయే కాలంలో లయన్స్ గవర్నర్గా కావాలని రవికృష్ణ గారిని ప్రత్యేకంగా ఈ రోజే ఫస్ట్ సభాముఖంగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఛాన్స్ మన కర్నూలు జిల్లాకు వస్తుంది, అంటే నంద్యాల కంబైన్ జిల్లా వస్తుంది. కాబట్టి దీంట్లో రవికృష్ణ గారిని గవర్నర్ కావాల్సిందిగా ఆసక్తిని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో కూడా చేయరు. ఒక డాక్టర్ అయిన కూడా ఆ వృత్తిని చూసుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి రవికృష్ణ సారికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వల్ల ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఏవో ప్రసాద్ గారిని కోరుచు, నెక్స్ట్ ఇయర్ అంటున్న ఈ పద్మశ్రీ అవార్డు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ రెడీలు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా నెక్స్ట్ ఇయర్ కూడా క్యాలెండర్ ఈవెంట్లు ఏవి ఉన్నాయో అవి కూడా ఫిక్స్డ్ చేయడం జరిగింది. అలాగే జనరల్ మీటింగ్ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేస్తున్నాం కాబట్టి ఎవరు కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం అని చెప్పేసి కోరుతున్నాను.
Zone chairman Sudhakar Reddy, vice president Sura Prasad.
చైర్స్ పక్కకి మనోజ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.